జపం చేసేటప్పుడు ఆ సంఖ్య ఎంత ఉండాలి? చాలా విచిత్రమైనటువంటి ప్రశ్న. పిండి కొద్దీ రొట్టె. మీరు జపం చేసిన దగ్గర నుంచి దాని యొక్క ఫలితం అనేది వస్తుంది. ఎంత జపం చేయాలి అంటే ఏం చెప్పమంటారు? సరే, పొద్దున ఒక మాల, మధ్యాహ్నం ఒక మాల, రాత్రి ఒక మాల చేయాలండి. నా మధ్యాహ్నం చేయటం కుదరదు కాబట్టి పొద్దున ఒక మాల, రాత్రి ఒక మాల చేస్తాను. ఒక మాల అంటే యాభై నాలుగు లేదా యాభై ఒకటి. పొద్దున యాభై, సాయంత్రం యాభై, రామ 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 అంటే సరిపోయిందా? అంటే నిన్ను మా ఇంటికి పిలిచి పొద్దున ఒక కప్పు కాఫీ ఇస్తాను, రాత్రికి ఒక కప్పు కాఫీ ఇస్తానయ్యా, నీకు సరిపోతుందిలే పడుకో అంటే నువ్వు పడుకుంటావా? నీకు అది సరిపోతుందా? అలాగే దేవతకు కూడా ఈ మంత్రజపం అనేది నువ్వు ఎంత ఎక్కువగా చేస్తే ఆ దేవతతో నీకు ర్యాపోర్ట్ అనేది అంత ఎక్కువగా పెరుగుతుంది, అనుసంధానం అనేది పెరుగుతుంది. దేవత త్వరగా కరుణిస్తుంది, ఆ మంత్రం త్వరగా సిద్ధిస్తుంది నీకు. కాబట్టి ఎంత జపం చేయాలి అని అంటే గురువు గారి దగ్గర మంత్రం తీసుకున్న తర్వాత కనీసం మీరు రోజుకి రెండు మూడు వేలైనా చేయండి, ఇది మినిమం. గాయత్రి మంత్రం చేసేప్పుడు కూడా చెప్తాను చూడండి, ప్రతిరోజు సహస్ర గాయత్రి చేయవయ్యా అని చెప్తాం మనం. అంటే సహస్రము అంటే కనీసం సహస్రమైనా అది అక్కడ అర్థం. అంతేగాని వెయ్యి చేస్తే సరిపోతుంది అని కాదు, కనీసం వెయ్యన్నా చేయవయ్యా, నువ్వు చేసావనేటువంటి మాటన్నా దక్కుతుంది, అది చెప్పేది. కాబట్టి ఇక్కడ ఈ మంత్రం ఏదైనా తీసుకున్నప్పుడు ఉదయం రాత్రి రెండు పూట్ల కూడా, పొద్దున వెయ్యి సాయంత్రం వెయ్యి చేయి కనీసం, అప్పుడు నువ్వు మంత్రం చేస్తున్నాను అని చెప్పుకోవచ్చు. అయితే ఇలా రోజుకి రెండు వేలు చేస్తే సరిపోతుందా? సరిపోతుందని నేను ఎక్కడ చెప్పాను నీకు? ఇది సరిపోదు. మరి ఎంత కావాలి? మంత్రసిద్ధి కనుక నువ్వు పొందాలి అన్నట్లయితే లక్షలు కోట్లు జపం చేయాలి అని గతంలో చెప్పుకున్నాం మనం. మంత్రసిద్ధి పొందాలి అంటే ప్రత్యేకంగా అదే పనిగా కూర్చొని నువ్వు జపం చేయాలి. పూర్వకాలంలో ఋషీశ్వరులు మునీశ్వరులు అంటే వాళ్ళు బయటికి వెళ్ళిపోయేవాళ్ళు, అరణ్యాల్లోకి వెళ్ళిపోయేవాళ్ళు, నిర్జన ప్రదేశంలోకి వెళ్ళిపోయేవాళ్ళు.
అక్కడ కూర్చుని వాళ్ళు జపం చేసేవాళ్ళు. విపరీతమైనటువంటి ఏకాగ్రత అనేది వాళ్ళకు ఉండేది. వాళ్ళు జపానికి కూర్చున్నారు అంటే అదే తపస్సు అనేవాళ్ళం ఆ రోజున. ఆ తపస్సు కూర్చున్నారు అంటే కనీసం పన్నెండు సంవత్సరాలు చేసేవాళ్ళు ఆ తపస్సు లేవకుండా. పన్నెండు సంవత్సరాలు అది మినిమం పీరియడ్ వాళ్ళకి. అలాంటివి ఎన్ని పన్నెండు చేస్తే వాళ్ళకి ఆ మంత్రసిద్ధి జరిగింది, దేవత కరుణించింది చూడండి. కాబట్టి మంత్రసిద్ధి జరగాలి అంటే ఎన్ని లక్షలు జపం చేయాలి, ఇది ప్రశ్న. గతంలోనే సమాధానం కూడా చెప్పాను. మంత్రసిద్ధి అనేది నీ పురాకృత సుకృతాన్ని బట్టి ఉంటుంది. దానికి తోడు ఇప్పుడు నువ్వు విపరీతంగా జపం చేయాలి, విపరీతంగా జపం చేయాలి. తదేకమైనటువంటి దృష్టితో, ఏకాగ్రతతో, తత్పరత, తాదాత్మ్యత ఇవన్నీ కలిసి ఉండాలి. నువ్వు జపం చేసేటప్పుడు ఎక్కడ చూసినా నీకు ఆ పరమేశ్వర స్వరూపమే దర్శనమియ్యాలి. ఎక్కడ చూసినప్పటికీ కూడా నువ్వు ఏ వస్తువులో చూసినా నీకు పరమేశ్వర స్వరూపాన్నే నువ్వు భావన చేయాలి. అలా చేసినట్లయితేనే నీకు ఆ మంత్రసిద్ధి అనేది కలుగుతుంది. అందుకని మంత్రజపం ఎంత చేయాలి అని అంటే మంత్రజపానికి ఒక లెక్క అంటూ ఏం లేదు. విపరీతమైనటువంటి జపం చేయాలి. మంత్రసిద్ధి పొందాలి అంటే విపరీతమైనటువంటి జపం చేయాలి. కొంతమంది మహానుభావులు ఉన్నారు, వాళ్ళు కోట్లు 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 కోటాను కోట్లు జపం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. గృహస్థులే, వాళ్ళేం సన్యాసులు కాదు, అరణ్యాల్లోకి వెళ్ళిపోలేదు. కోటాను కోట్లు జపం చేసినటువంటి మహానుభావులు ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ మంత్రజపం అనేది కరెక్ట్గా చెప్పాలి అంటే దేవత కరుణించే వరకు మంత్రజపం చేయాల్సిందేనండి. మంత్రం సిద్ధించేదాకా మంత్రజపం చేయాల్సిందే. డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళేవారు, ఏదో రోగం ఉందని ఆయన మందు ఇచ్చాడు. మందు ఎంతకాలం వాడాలి వాడాలండి? ఆయన చెప్పినా చెప్పబోయినా నీ రోగం తగ్గేదాకా మందు వాడాలి. అట్లాగే ఇక్కడ కూడా నీ కోరిక తీరేదాకా, నీకు మంత్రసిద్ధి జరిగేదాకా నువ్వు జపం చేయాల్సిందే. దానికి ఇంత సంఖ్య అనేది నియమం ఎక్కడా కూడా లేదు. ఏదో మన వాళ్ళ తృప్తి కోసం మాత్రం మనం ఏదో ఒక సంఖ్య చెప్తూ ఉంటాం. మీరు అక్షర లక్షణ జపం చేయండి అర్రా అని. అక్షర లక్ష చేస్తే జపం ఆ దేవత కరుణిస్తుంది, మంత్రసిద్ధి అవుతుంది అని కాదు. కనీసం అంతన్నా చేయండి, కొంత ఫలితమైనా వస్తుంది మీకు. ఇలాంటివి మీ జీవితంలో ప్రతి సంవత్సరం ఒకసారి కూర్చుని చేయండి. అందుకే పురస్చరణ అనేది నలభై రోజుల పాటు పెట్టుకుని ప్రతి సంవత్సరము చేయండి.
అప్పుడు మీకు మంత్రసిద్ధి పొందటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది, జప సంఖ్య కూడా ఎక్కువ జరుగుతుంది.